కోనసీమకు దిష్టి తగిలిందని pawan kalyan ఏ ముహూర్తాన్ని అన్నారో కానీ ఈ అంశంపై వివిధ పార్టీల నాయకులు, సానుభూతి పరులు ముహూర్తాలు చూసుకొని మరీ మాట్లాడుతున్నారు. లేటెస్ట్ గా మాజీ ఎంపీ ys jagan శ్రేయోభిలాషి ఉండవల్లి అరుణ్ కుమార్ మేరా నంబర్ ఆగయా అంటూ దిష్టి మ్యాటర్ మీద దృష్టి పెట్టారు. pawan kalyan అలా ఎలా మాట్లాడతారని మొదలుపెట్టి తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్య విభేదాలు సృష్టించకూడదు అనే ఉచిత సలహా ఒకటి ఫ్రీగా ఇచ్చి పడేశారు. అయితే ఈ విషయంలో ముందు బీఆర్ఎస్ నాయకులు రియాక్ట్ అయ్యారు. ఆ తర్వాత తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇతర కాంగ్రెస్ నేతలు స్టార్ట్ చేశారు. వాళ్ళు తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఏపీకి చెందిన ఉండవల్లి అరుణ్ కుమార్ ఎంట్రీ ఇచ్చారు. pawan kalyan దిష్టి వ్యాఖ్యలు ముగిసిపోయిన అంశమని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిన మరుసటి రోజే ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ మ్యాటర్లో సలహాలు, సూచనలు ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జనసేన శ్రేణుల్లో సందేహాలు రేకెత్తించేస్తోంది. ys jagan శ్రేయోభిలాషి అని చెప్పుకునే ఉండవల్లి pawan kalyan ని రాజకీయంగా టార్గెట్ చేయడం వెనుక మతలబు ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో త్వరలో జరగనున్న జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి pawan kalyan ను ఇబ్బంది పెట్టడానికి ఈ అంశాన్ని సాధ్యమైనంత ఎక్కువ కాలం యాక్టివ్గా ఉంచాలని కొందరు పనిగట్టుకుని ప్రయత్నిస్తున్నారు. జరుగుతున్న పరిణామాలు అదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాయి. మొత్తం కోనసీమకు ఎవరి దిష్టి తగిలిందో తెలియదు కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది దిష్టి pawan kalyan కు తగిలిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు జనసేన కార్యకర్తలు.